నమస్కారం, VS9 మీడియాకు స్వాగతం. నేను మీ జంగాల సాయిలత. పరుల సేవే పరమార్థ సేవ అన్న సత్యసాయి ఆధ్యాత్మిక బోధనను అనుసరించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో పలు గ్రామాలలో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్ జిల్లా పెనుగొండ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో సాయి జనని మెడికల్ క్లస్టర్ని రాష్ట్ర అధ్యక్షులు పి వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా సాయి భక్తులు, మహిళలు కోలాటాలు ఆడుతూ, భజనలు చేస్తూ శోభాయమానంగా సత్యసాయి పల్లకి సేవను నిర్వహించుకోవడం జరిగింది. అనంతరం ప్రముఖ వైద్యులు డాక్టర్ బి జగదీశ్వర్, డాక్టర్ అక్షిత గ్రామంలోని ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి శ్రీ సత్యసాయి సేవా సమితి ద్వారా ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు మాట్లాడుతూ సత్యసాయి గ్రామ సేవ ఆధ్వర్యంలో మారుమూలలోని గ్రామాలలో ప్రజలకు వైద్య సేవలు అందించాలని సంకల్పించారు. ముఖ్యంగా స్త్రీలకు, పిల్లలకు వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించి వారి ఆరోగ్యాన్ని సమగ్రంగా పరిరక్షించడమే లక్ష్యమని అన్నారు. జిల్లా యూత్ కోఆర్డినేటర్ ప్రదీప్ మాట్లాడుతూ సత్యసాయి శతజయంతి జన్మదిన వేడుకల్లో భాగంగా జిల్లాలోని పలు గ్రామాలను దత్తత తీసుకొని ఆ గ్రామాల్లో సాయి జనని మెడికల్ క్లస్టర్ ద్వారా వైద్య సేవలు అందించడానికి సంకల్పించామని అన్నారు. భక్తుడు గోవర్ధన్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయి గ్రామ సేవా కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని 5 జిల్లాలలో మహబూబాబాద్ జిల్లా ఎంపిక కావడం చాలా ఆనందంగా ఉందని, తమ సమయాన్ని వెచ్చించి గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించిన వైద్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని ఆదివాసీ గిరిజనులకు వైద్య సేవలు అందించాలనేటటువంటి రాష్ట్ర అధ్యక్షుల వారి సంకల్పంతో ఈరోజు మహబూబాబాద్లోని పెనుగొండ కట్టుగూడెం ఈ గిరిజన ప్రాంత వాసులకి మెడికల్ సర్వీసెస్ అందించడం కోసం ఒక ల్యాబొరేటరీని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రారంభిస్తున్నారు. ఈ యొక్క వైద్య సేవలను రానున్న 3 సంవత్సరాలు ఇదే విధంగా ప్రతి ఆదివారం ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల వాసులకి అందించాలని సత్యసాయి సేవా సంస్థలు మహబూబాబాద్ జిల్లా సమితులు అన్ని సేవాదళ సభ్యులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మహిళా విభాగానికి సంబంధించి శిశు సంరక్షణ కార్యక్రమాలు, సాయి ప్రోటీన్ అందించడము, అలాగే యువతతో ఉపాధి అవకాశాలు ఏమేమి అందించాలి, ఏ విధంగా మనం సాయి సంస్థలో మమేకమై సేవలు అందించాలనేటటువంటి అనేక కార్యక్రమాలు రూపకల్పన చేసుకోవడం జరిగింది. రానున్న 3 సంవత్సరాలు సాయి జనని ఈ కార్యక్రమాలన్నీ ఈ పెనుగొండ గ్రామంలో మహబూబాబాద్ జిల్లా సత్యసాయి సేవ సంస్థలు దత్తత చేసుకొని ఈ విధమైన వైద్య సేవలు అందించడానికి మేము శ్రీకారం చుట్టుకున్నాము. ఈరోజు ప్రప్రథమంగా ఈ సాయి జనని ట్రైబల్ వెల్ఫేర్ మెడికల్ సర్వీసెస్లో భాగంగా వైద్య సేవలు అందించడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్ బి జగదీశ్వర్ గారికి, డాక్టర్ అక్షిత గారికి, ఈమె మన ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ అనిల్ కుమార్ గారి, అనిల్ గుప్తా గారి కుమార్తె, స్వామి మీద ఉన్నటువంటి ప్రేమతో ఈరోజు ఇక్కడ వైద్య సేవలు అందించడానికి విచ్చేశారు. వారిని, వారి కుటుంబంపై ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మా సత్యసాయి సేవా సంస్థలో ఉన్నటువంటి ప్రతి
సాయిరామ్ అండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి అఖిల భారతీయ సత్యసాయి సేవా సంస్థలు అధ్యక్షుడైనటువంటి నిమిష్ పాండే గారి ఆదేశాలతో, రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు గారి ఆదేశానుసారము మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక 5 జిల్లాలకి ఈ సాయి జనని ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మహబూబాబాద్ జిల్లాకు రావడం మన చక్కటి అవకాశం. ఇప్పటి పరిస్థితుల్లో అంటే ఈ కాలానికి సంబంధించిన సీజనల్ వ్యాధులు చాలా వస్తున్న సందర్భంగా ఏ డాక్టర్ కూడా సమయం లేని సమయంలో ఇటువంటి చక్కటి సేవకి మరి డాక్టర్ జగదీశ్వర్ గారు, అదే అచ్యుత గుప్తా గారు వారి సేవలు అందించారు. వారికి, వారి కుటుంబానికి స్వామి ఆశీస్సులు ఉండాలని, వారి సేవ చేసే భాగ్యానికి మాకు కల్పించాడు కాబట్టి స్వామికి సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.